మంత్రి Payyavula Keshav మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
నేరస్తుడు ముద్దాయో అయ్యేటువంటి అవకాశం ఉంది అనేది దాచినప్పుడు ఆ బ్యాక్డ్రాప్లో ఎస్ ఇక్కడ చాలా రాజకీయ కోణం అనేటువంటిది స్పష్టంగా కనపడుతోంది. కోర్టుకి అర్థమైపోయింది మీరు ఏ ఉద్దేశంతో సుప్రీంకోర్టు తలుపు తట్టారో అని. అక్కడ చాలా క్లియర్గా ఏం చెప్పారు, we clarify that we would not permit the court to be used as a political battle ground. రాజకీయ క్రీడా ప్రాంగణాన్ని కానివ్వడానికి కోర్టుని ఉపయోగించుకోవడానికి సిద్ధంగా లేము అని. తిరుమల తిరుమలేశుడినో తిరుమల వెంకటేశ్వర స్వామినో రాజకీయ కారణాలకు వాడుకోవడం గురించి అసలు కోర్టు ప్రస్తావించలేదు. ఇక్కడ రాజకీయ కారణాలకు కోర్టును ఉపయోగించడానికి బ్యాటిల్ గ్రౌండ్కి కోర్టు ప్లాట్ఫామ్ ఇవ్వము అనేటువంటి దాన్ని కోర్టు స్పష్టంగా చెప్పింది. ఇన్ని వక్రీకరణల్ని జడ్జిమెంట్ వచ్చిన అరగంటలోనే అసత్యాలంటే నిజం చెప్పులేసుకోకముందు అసత్యం ఒక రౌండ్ వేసి వస్తుందని చెప్పినట్టుగా మేము కోర్టు ఆర్డర్ వచ్చి చెప్పకముందు జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర సేపు లైవ్ పెట్టి దీనికి వక్ర భాష్యాలు చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. దీన్ని చూసే పుట్టుంటుంది ఆ సామెత, నిజం చెప్పులేసుకునే లోపల అసత్యం ఊరంతా తిరిగేసి వచ్చి ఉంటుంది అనేటువంటిది. కాబట్టి ఇవన్నింటిలోనూ ప్రధానంగా మేము చెప్పేది తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి ఏదైతే ఇన్ని రోజుల చర్చ జరిగిందో ఈ చర్చలో నిజంగా దేవుడి పట్ల భక్తో లేకపోతే భయమో అభిమానమో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఒక్కటే మాట చెప్పి ముగించుండాల్సింది. ఎస్, ఈ దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి విచారణలో నిజాలు వెలుగులోకి వస్తాయి అనేటువంటి మాటనైనా కూడా ఆయన చెప్పుండుంటే సంతోషపడి ఉండేవాళ్ళం. అది తప్ప ప్రెస్ మీట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోయడానికే సమయాన్ని ఉపయోగించుకున్నారు తప్ప ఎక్కడా కూడా ఇదిగో మేము ఇది కోరాం, కోర్టు మాకు ఇది ఇచ్చింది, ఎస్ we will wait, చాలా హుందాగా ఉండేది. అప్పుడు నిజంగా మీరు దేవుడి గురించి దేవుడి గౌరవం గురించి ఆలోచించినటువంటి వ్యక్తిగా మీరు కనపడేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మీరు హైకోర్టు సుప్రీంకోర్టులోకి వెళ్ళి ఏం చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ మాట్లాడారని ఒక గంటన్నర ప్రసంగంలో 30 సెకండ్లు మా ఇంటర్నల్ మీటింగ్లో మాట్లాడింది. అదే ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది కాదు, ఇంకోటి కాదు. మా ఇంటర్నల్ మీటింగ్లో ఈ 100 రోజుల్లో ప్రభుత్వం దృష్టిలోకి వచ్చిన అనేక అంశాలని మాట్లాడినప్పుడు ఒక 30 సెకండ్లు మాట్లాడితే అదా సున్నితమైన అంశం కాబట్టి ప్రజల భావోద్వేగాలని తాకింది కాబట్టి అదొక ప్రకంపన మారింది కాబట్టి మీ పునాదులు కదిలాయి కాబట్టి మీరు ఇవాళ దాని గురించి ఇంత మాట్లాడుతున్నారు. లేకపోతే 5 సంవత్సరాలలో తిరుమల ప్రాశస్తం గురించి మీరు మాట్లాడారా? తిరుమలకి వెళ్ళడానికి బద్ధకమేసి తిరుమలేశుడిని ఇంటికి రప్పించి సెట్టింగ్ వేసుకుంటాననేటువంటి ప్రయత్నం చేయగలిగినటువంటి మహానుభావుడు మీరు.
మీరు చెప్పడం మేము వినాల్సి రావడం అనేటువంటిది ఇంతకన్నా దుర్మార్గం అనేటువంటిది ఇంకోటి ఉండదు. మేము ఇప్పటికైనా కోరుతూ ఉండేది ఒకటే. ఈరోజు చాలా సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, తర్వాత ఒక ఎక్స్పర్ట్ ఉంటాడు, ఫుడ్ టెక్నాలజీ ఎక్స్పర్ట్ ఉంటాడు. వీళ్ళందరి పర్యవేక్షణలో రేపొద్దున డీటెయిల్స్ అన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. దీనికి సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వం టోటల్, ఎందుకనంటే ఈ ప్రక్షాళన జరగాలని కోరుకుంటున్నది మేము. ఇందులో నిజాలు వెలుగులోకి రావాలి, రాష్ట్ర ప్రజల ముందు దోషులుగా ఎవరిని నిలబెట్టాలనుకుంటున్నాం అనేటువంటిది భగవంతుడితో సహా రేపు మీకు రిజల్ట్ చూపించేటువంటి సమయం దగ్గరకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఏదైతే టీటీడీని వీళ్ళు అగౌరవపరిచారో వాళ్ళందరూ కూడా దోషులుగా నిలబడేటువంటి సమయం తొందరలోనే దగ్గరకు వస్తుంది, విచారణ పూర్తయిపోతేనే. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము కోరుకునేటువంటిది తొందరలోనే ఈ సిట్ కూడా యాక్టివిటీ స్టార్ట్ అవుతుంది. దీంట్లో ఈ సిట్టు చేసేటువంటి ప్రతి కార్యక్రమం వెనకాల కూడా రాష్ట్ర ప్రభుత్వం ట్రాన్స్పరెన్సీ మెకానిజాన్ని పాటిస్తుంది. ఎందుకు అనంటే ఇది మేము ప్రగాఢంగా కోరుకుంటున్నాం. ఎందుకు మేము వేసినటువంటి అధికారులు అట్లాంటి వాళ్ళే ఉన్నారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది కాబట్టి ఎటువంటి రాజకీయాలకి తావు లేకుండా, ఎటువంటి స్వార్థ ప్రయోజనాలకి తావు లేకుండా జరిగినటువంటి నష్టాలేవి, ఇబ్బందులేవి, ఉద్దేశపూర్వకంగా జరిగినవా, పొరపాటున జరిగినవా, అన్ని విషయాల్ని కూడా వెలుగులోకి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మిత్ర బృందం సాయంత్రం నుంచి మధ్యాహ్నం 1:30 నుంచి ఇప్పటిదాకా 4.5 గంటల సేపు రాని జడ్జిమెంట్ మీద అసలు సొంత వ్యాఖ్యానాల్ని విపరీతమైనటువంటి ప్రచారం నేపథ్యంలో ఈ కోర్టు డాక్యుమెంట్ను, జడ్జిమెంట్ను కూడా మీకు కాపీ రిలీజ్ చేస్తున్నాను. ఇప్పుడు కనీసం దాన్ని చదువుకున్న తర్వాత వీళ్ళ నోళ్లు మూతలు పడతాయని చెప్పేసి నేను భావిస్తున్నాను.
భక్తుల మనోభావాలను పట్టించుకోకుండా కల్తీ కలుపుతున్న విషయంలో ఆగమేఘాల మీద ప్రెస్ మీట్ పెట్టి భక్తుల మనోభావాలను గాయపరిచారు చంద్రబాబు అనేది జగన్మోహన్ రెడ్డి వాదన.